ప్రస్తలాడ్ కీర్తనలు నూట నలభై మూడవ అధ్యాయం యహోవా నా ప్రార్థన ఆలకింపు నా విన్నపములకు చెవియొగ్గుము నీ విశ్వాస్యతను బట్టి నీ నీతిని బట్టియు నాకు ఉత్తరమిమ్ము నీ సేవకునితో వ్యాంజమాడకుము సజీవులలో ఒకడును నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడడు శత్రువులు నన్ను తరుముచున్నారు వారు నా ప్రాణమును నేల పడగొట్టుచున్నారు చిరకాలము క్రిందటి చనిపోయిన వారితో పాటు గాఢాంధకారములో నన్ను నివసింపజేయుచున్నారు కావున నా ఆత్మ నాలో కృంగి ఉన్నది నాలో నా హృదయము విస్మయముందెను పూర్వదినములు జ్ఞాపకము చేసుకొనుచున్నాను నీ క్రియలను ధ్యానించుచున్నాను నేను నీ చేతుల పని యోచించుచున్నాను నీ తట్టు నా చేతులు చాపుచున్నాను ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది యహోవా నా ఆత్మ క్షీణించుచున్నది త్వర త్వరగా నాకు ఉత్తరమిమ్ము నేను సమాధిలోనికి దిగువారి వలె కాకుండునట్లు నీ ముఖమును నాకు మరుగు చేయకుము నీ ఎందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము నీ వైపు నా మనస్సు నేనెత్తుకొనిచున్నాను నేను నడవవలసిన మార్గము నాకు తెలియజేయుము యహోవా నేను నీ మరుగు చచ్చియున్నాను నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపింపుము నీవే నా దేవుడవు నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము దయగల నీ ఆత్మ సమభూమిగల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక యహోవా నీ నామమును బట్టి నన్ను బ్రతికింపుము నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమలో నుండి తప్పింపు నేను నీ సేవకుడను నీ కృపను బట్టి నా శత్రువులను సంహరింపు నా ప్రాణమును బాధపరిచే వారందరినీ నశింపజేయుము May God bless you.